రాాత్రేకి చాలా సౌకర్యంగా ఉంది చాలా బైక్లు రైకే ఇక్కడికి మాకు బోజన కూడా సో నాకు కూడా కొంచెం ఇక్కడైలాగా ఎలాగా కూడా మతిలిటి బస్సులేనే కూడా ఆఫీసర్ సార్ నేను అడిగే ఆపరేట్ కొడండి 3 ఏజ్ అది ఇంతస సమీపంగా ఇక్కడైలాగా బైక్ పోస్తా మా తిలిటి సార్ సార్ మరి టోటల్ గా ఎంతమంది ఉన్నారు టోటల్ ఎంతమంది ఉన్నారు మీతో ఆ టాటల్ మేము అతో క్యాబిన్ బుక్ చేయండి ఈ 81 మంది ఉన్నారు సార్ దయచేసి నిన్నమే ఒక మంది ఉన్నారు

కట్మండి ఎయిర్‌పోర్ట్ నుంచి ఎంత దూరం ఏ సార్ ఆ కిల్సా రెండు ఆఫ్ కిలోమీటర్ సార్ 1.5 కిలోమీటర్ ఓకే అమ్మా మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్‌బ్యాక్ ఇస్ ద ఫాలోయింగ్ అమ్మ ప్లీజ్ వెయిట్ ప్లీజ్ వెయిట్ మీరు ఎక్కడ ఉన్నారు అక్కడనే ఉండండి మీరు ఎక్కడ ఉన్నారు యు హావ్ టు స్టే దేర్ అమ్మ మేము బీ ఇన్ టచ్ విత్ యు మేము కోఆర్డినేట్ చేస్తాం टूम एव्री टू अवर्स रीच्मा विस्ट्री आफ एक्सटर्नल अफेयर इकट्डे लोकल प्रस्ताव की एयरपोर्ट बारडर क्रासी शटन अरे डोट मज़ विधान तरप भारत देश मैं सुन ऐस इपेन सर मिम्मेदी तेजी बासम कंगार पड़ा नंबर वन Thank you. number 2 మన వేర్ దేర్ అమ్మ నథింగ్ టు వరీ అమ్మ సెకండ్ క్వశ్చన్ మీరందరూ వైజాగ్ కదా అవును సర్ yes sir ఓకే ఎనిమిది ఒక మంది మీరు వైజాగ్ వెళ్తారు అంతే కదా yes ఓకే సో యు స్టే వేర్ యు విల్ కమ్ బ్యాక్ టు యు ఇన్ 2 అవర్స్ ఎవరీ 2 అవర్స్ విల్ టచ్ బేస్ విత్ యు థాంక్యూ సో మచ్ సర్ థాంక్యూ సర్ థాంక్యూ సర్ జై హింద్ థాంక్యూ సర్ థాంక్యూ